ఈరోజు జనసేన, టీడీపీ రెండు కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాష్ట్రానికి చాలా అవసరం ఈ ప్రభుత్వం మారడం. సో ఖచ్చితంగా ఈ రెండు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతూ ఉన్నాయి. రామకృష్ణ బాబు గారికి మొట్టమొదటి వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మేమిద్దరం కూడా ఎవరు ఊహించుండ్రు ఒక స్టేజ్ మీద ఉంటామని. అయినప్పటికీ మేము ఎప్పుడు కూడా కంటెస్ట్ చేసుకున్నాం తప్ప వ్యక్తిగతంగా ఎప్పుడు మేము మాట్లాడుకున్న పరిస్థితులు లేవు. ఆయన నన్ను ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఆహ్వానించారు. మన ఇద్దరం ఒక చోటు ఉంటే ఇద్దరు లైఫ్ లాంగ్ ఎమ్మెల్యేలు అని. ఈరోజు ఆ కళ నెరవేరబోతూ ఉంది. ముఖ్యంగా విశాఖపట్నం ఉత్తరాంధ్ర అభివృద్ధి జరగాలంటే ఇవాళ యువతరం అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, దేశంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా తీరుతుంది. ఇక్కడున్న వ్యక్తికి సుక్కలు చూపించాలని ఒక ఉద్దేశంతో ఉన్నాం. సుక్కలు కాదు, అదే రవితేజ అంటారు చూసే సినిమాలో జింతాక జింతాక అని, అది ఖచ్చితంగా చేయడం జరుగుతూ ఉంది. అలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం మనకి దురదృష్టం. విశాఖపట్నాన్ని పెట్టి పీడిస్తున్నటువంటి అత్యంత దుర్మార్గమైన వ్యక్తి ఎవడున్నాడంటే అది ఎంవీవీనే. మీరు రాసి పెట్టుకోండి ఇవాళ. అరే ఎంవీవీనే అడుగుతూ ఉన్నాను రా, ఇంతవరకు నేను మంచి మాటలతో మాట్లాడుతున్నా, నీకు దమ్ముంటే రారా బయటికి, నీవు మగోడు అయితే రమ్మని చెప్తా, ఛాలెంజ్ చేస్తున్నా నీకు. నువ్వు ఒక కుక్క చిత్తకార్తి కుక్క విశాఖపట్నంలో, ఆ కుక్కన్నా బెటర్ నీకంటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను ఇంతవరకు ఎప్పుడు అవుతా మాట్లాడలేదు. ఎవర్రా బాధ్యతలు, నీ బాధ్యతలు చెప్పాలరా, గుర్రపియ రాజుగారి దగ్గరికి వెళ్ళరా, లిస్ట్ తీయాలరా నీకు. ఒళ్ళు దగ్గర పెట్టుకో కొడక, ఎంత లిస్ట్ వేయాలి చెప్పు బాధ్యతల్ని. పర్సనల్గా చెప్పాలా, పర్సనల్గా చెప్పాలా, బిజినెస్ చెప్పాలి? ఇప్పటివరకు నీ బిజినెస్ నీ పర్సనల్ ఎత్తలేదు. నా నోరు తెరిపితే ఇంట్లోంచి కూడా బయట రాలే కుక్క. ఒళ్ళు దగ్గర పెట్టుకో. చిల్లరగా మాటలని చిల్లర చిల్లరగా పేరవనుకో తోలు తీస్తాను. సన్యాసి ఎదవా. ఎవర్రా బాధితులు, ఎవరికున్నారు బాధితులు? లిస్ట్ చెప్పాలా? ధైర్యం ఉందా నీకు? రా, నీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను ఏ ముఖ్యమంత్రి కాపాడుతాడు, ఎవడు కాపాడుతాడో కాపాడాలి, దమ్ ధైర్యం ఉంటే కాపాడుకోమని చెప్పు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ముంటారా ఫేస్ టు ఫేస్. ఎవరు బాధ్యులు ఎంతమంది తీస్తాను బయటికి.
ఎక్కడెక్కడ లిస్టులు ఉన్నాయో చెప్పాలి నేను, నీకు తెలియదు. నువ్వు నీ లిస్టులు ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు? నేను బతుకుతుంది ఎథిక్స్తో. ఆస్తులు అమ్ముకున్న అప్పులు కట్టా, ఉన్నవి కూడా అమ్ముకుంటాను అలా, అంతే తప్ప నీలాగా జాతి నీతి బతుకు బతకను. వాళ్ళ సైట్లు తీసుకొని వాళ్ళ దగ్గర చీప్గా చేయను. వాళ్ళ ఆస్తులు దోసుకోవడం నాకు తెలీదు. మనిషి పుట్టక పుట్టినోడు ఎవరు నువ్వు కూడా మాట్లాడుతున్నావు. ఎవరు చెప్తున్నారు నీ వెనక? చిల్లరగాల మాట వెనక రోడ్డు ఎక్కిపోతావు ఏదో నేను నోరు తెస్తే ఇంట్లోంచి కూడా బయటకు రాలేవు. తంతాది మీ ఆవిడ బయటికి నిన్ను నేను నోరు తెరిస్తే. పిచ్చి కుక్క. ఒక వ్యక్తి గురించి మాట నీ వ్యక్తిత్వం తెలుసుకో. నేను బతుకుతుంది వ్యక్తిత్వం మీద, క్యారెక్టర్ మీద. నా క్యారెక్టర్ కానీ నా వ్యక్తిత్వం కానీ పరిశీలించే దమ్ము నీకుందా? ఉంటే ఛాలెంజ్ రా. ఎవర్రా చెప్పినాడు నీకు? నీ వెనక తిరిగి వాళ్ళు చెప్తున్నారా? తీసుకుని వాళ్ళందరినీ. బుద్ధి తెచ్చుకుని ఒక్కసారి నా గురించి ఎక్కడన్నా మాట్లాడి తెలిస్తే తన్నులు తప్ప నీకు.
ఆయన ఆ పా ఏ పార్టీలో ఉన్నా ఆయన సిద్ధాంతాలు ఆయన, మా సిద్ధాంతాలు తప్పితే మేము ఏ రోజు స్నేహపూర్వకంగా ఉన్నాం తప్పితే ఎప్పుడు అలా లేము. మేమిద్దరం ఇవాళ ఒకే మాట ఒకే బాట. ఎంత అవినీతి పరుడో మీ అందరికీ తెలుసు. డెఫినెట్గా కూడా తెలుగుదేశం జనసేన పార్టీ గెలిచి ప్రభుత్వం స్థాపి స్థాపిస్తేనే రాష్ట్రం అభివృద్ధి జరుగుద్ది. విశాఖలో భూ కబ్జాలు తగ్గుతాయి. ఎంతోమంది ప్రైవేటు వ్యక్తులు భూములు కూడా కబ్జా అయినాయి. అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మాస్టర్ ప్లాన్ అవకతవకలు ఉన్నాయి, అన్నీ తెలుసు మాకు. మీ ఇద్దరం మళ్ళీ విత్ డాక్యుమెంట్స్తో మళ్ళీ మీ ముందుకి మీడియా సమావేశానికి వస్తామని ప్రత్యేకంగా వంశీ శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.